దేవుని మాటకి దేవుని స్వరానికి విరగలేనటువంటి ఒక గట్టి పదార్థం ఒకటి ఉందండి. అదేంటంటే మనస్సు. మనస్సులు చాలా కఠినం చేసేసుకుంటున్నటువంటి రాతి గుండెలుగా ఉండిపోతున్నటువంటి పరిస్థితులు చాలా ఉంటూ ఉన్నాయి. కానీ ఈ దినాన్ని ప్రభు చెప్తూ ఉన్నాడు ఏంటంటే, విరవబడే అనుభవంలోనికి మనం రావాలి. దేవుని స్వరం మన దగ్గరకు వస్తున్నప్పుడు, సూటిగా ఆయన మాటలు మనకు వినపడుతూ ఉన్నప్పుడు, విరవబడేటటువంటి అనుభవంలోనికి మనం ఎప్పుడైతే వస్తామో మన ఆధ్యాత్మిక జీవితాలు కట్టబడతాయి. చెదిరిపోనేటువంటి స్థిరమైనటువంటి విశ్వాసం మీద మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకోగలుగుతాం. కనుక ఆయన మాటలు వినబడుతూ ఉండగా మన హృదయాలను సిద్ధపరచుకోవడానికి, అయ్యా మనోహరమైనటువంటి సౌందర్యమైనటువంటి నీ ముఖదర్శనం చేసేంత వరకు నా విశ్వాసాన్ని కాపాడుకొనుట్లో బహుజాగ్రత్త కలిగి నీ సన్నిధిలో ఉండినప్పుడు నీకు భయపడుతూ, నీకు లోబడుతూ, నీకు విధేయత చూపించేటటువంటి విశ్వాసాన్ని నాకు దయచేయ్యా అని అందరం కూడా ఒక్కసారి దేవుని ప్రసన్నతను చూడాలంటే మొదటగా జ్ఞాపకం చేసాం, మన నేత్రాలు మూయబడాలి. మన